Start. Happy Dasara.
Good morning to all. My name is Harini. I'm studying first class.
ఇక్కడ చూడు.
My name, my school name is Narayana School,
Pulivendula.
Pulivendala.
అందరికీ
Hi, good morning అందరికీ.
హ్యాపీ.
హ్యాపీ దసరా.
ఇక్కడ చూడు అని చెప్పిన ఎక్కడెక్కడో చూస్తున్నావు.
Happy Dasara.
Thank you and same to you Harini. చెప్పు, ఈరోజు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
Thanks. ఈరోజు నేను చెవులు పెట్టుకునేది, ఇయర్స్ పెట్టుకునేది ఇలా అనేది చెప్పబోతున్నాను. ఇది నేను దసరాలో కొన్నాను. దసరాలో లైఫ్ సెంటర్ ఉంది కదా, అక్కడ కొన్నాను నేను.
ఎందుకని ఈ కలర్ తీసుకున్నావు?
నాకు ఇష్టం కాబట్టి.
ఏం కలర్ ఇది?
రెయిన్బో.
రెయిన్బో కలర్సా?
ఓకే.
ఇది పెట్టుకుంటే చలియట్లేదా?
నో
ఓకే, ఇంకా ఏం కొనుక్కున్నావు?
స్ప్రింగ్.
రింగ్ కొనుక్కున్నావా? ఏది ఫస్ట్ చూపించు ఫస్ట్ బాగా. వావ్, కలర్స్ మల్టీ కలర్, ఇది కూడా బాగుంది. ఇంద్రధనస్ కలర్, రెయిన్బో కలర్స్. అట్లా గేమ్ అట్లా ఆడుకుంటారు అంతేనా జస్ట్? అప్పుడే నేర్చుకున్నావు నువ్వు ఫాస్ట్గా?
అప్పుడు మా చిన్నప్పుడు ఇంత వస్తున్నాయి పైకి ఇట్లా అంటుంటే, ఇప్పుడు ఎంత చిన్నగా వస్తున్నాయి పైకి, ఎందుకు అర్థం కావట్లేదు.
అవునా?
నేను దసరాలో ఇంకా ఏం కొనుక్కున్నామా మీ అందరికీ చూపిన, మీకు అందరికీ నేను దసరాలో ఏం కొనుక్కున్నానో చూపినా. ఇంకా
చూపించు హరిణి.
ఇక్కడ చూడు, ఇది పెండం, ఇది ఇట్లా వాటర్ పోయడానికి, ఇది నీళ్ళ సర్వ, ఇది నీళ్ళ సర్వనే, ఇది వంట చేసేది, ఇది బిందె, ఇది అన్నం చేసేది, ఇది పప్పు చేసేది, ఇది క్యారీ బాక్స్.
వడగొట్టేది చిన్నగా చూపించు నీట్గా.
క్యారీ బాక్స్ ఇక్కడ చూడండి ఎంత చిన్నగా ఉంది క్యారీ బాక్స్. ఇది బిందెనే, స్టీల్ బిందె. ఇది వచ్చేసి కట్టెల పొయ్యి, ఇది వచ్చేసి చాట ఇంట్లో చెరుక్కునేది, ఇదేమో నా నీళ్ళు పోసేది, ఇదేమో దోశ పెండము, ఇదేమో కట్టెల పొయ్యి, మామూలు పొయ్యి,
ప్లేట్ గ్యాస్.
గ్యాస్. ఇదైతే అన్నీ ఇంకా స్పూన్సే. ఇది పట్టకారు, పెండం దోశలు తిప్పుతాం కదా మనము, ఆ పెండము. ఇది పిల్లలకి తినిపించేది. ఇది ఇలా చూడండి హోటల్లో, అది నాకు అది కూడా వచ్చింది. గుడ్, దీన్ని ఏమంటారు మా?
Egg beater.
Egg beater కూడా వచ్చింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్.